మే నెల 16వ తేదీ ప్రతి ఏటా ఇదే రోజున జాతీయ డెంగ్యూ వ్యాధి నివారణ దినోత్సవం జరుపుకోవటం ఆనవాయితీ. ఈరోజు మంగళగిరి పట్టణంలోని ఇందిరానగర్ పట్టణ ఆరోగ్య కేంద్రంలో జాతీయ డెంగ్యూ వ్యాధి నివారణ దినోత్సవంలో భాగంగా డెంగ్యూ వ్యాధిపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇందిరానగర్ యూపీహెచ్సి వైద్యాధికారి doctor Paruchuri Anusha, Mangalagiri malaria sub unit అధికారి శ్రీమన్నారాయణ, సూపర్వైజర్లు సైదులు, హెల్త్ అసిస్టెంట్ వాసు, నరసింహారావు, ఎయిమ్స్ వైద్య విద్యార్థులు డాక్టర్ దీపిక, డాక్టర్ ఆదిత్య, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మలేరియా సబ్ యూనిట్ అధికారి శ్రీమన్నారాయణ, ఇందిరానగర్ యూపీహెచ్సి వైద్యాధికారి డాక్టర్ పి అనుష స్థానిక మీడియాతో మాట్లాడుతూ డెంగ్యూ వ్యాధి నివారణకు చేపట్టాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు.
డెంగ్యూ వ్యాధిని నిరోధించేందుకు ప్రతిజ్ఞ.
డెంగ్యూ వ్యాధిని నిరోధించేందుకు నా ప్రతిజ్ఞ.
నేను నా ఇంటి పరిసరాల్లో దోమలు పెరిగే నీటి నిల్వలను తొలగించేందుకు ప్రతిరోజు పరిశీలించాలని అనుకుంటున్నాను.
నేను నా ఇంటి పరిసరాల్లో దోమలు పెరిగే నీటి నిల్వలను తొలగించేందుకు ప్రతిరోజు పరిశీలించాలనుకుంటున్నాను.
ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచేందుకు కట్టుబడి ఉంటాను.
ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచేందుకు కట్టుబడి ఉంటాను.
నీరు నిల్వ ఉండే ప్రదేశాలు,
నీరు నిల్వ ఉండే ప్రదేశాలు, డబ్బాలు మొదలైనవన్నీ మూతలు తీసి ఉంచుతాను.
డబ్బాలు మొదలైనవన్నీ మూతలు తీసి ఉంచాను. దోమకాటు నుండి రక్షణకు దోమ తెరలు వాడతాను.
దోమకాటు నుండి రక్షణకు దోమ తెరలు వాడతాను.
నా కుటుంబాన్ని, నా సమాజాన్ని డెంగ్యూ వంటి వ్యాధుల నుండి రక్షించేందుకు ప్రామాణికంగా చర్యలు తీసుకుంటాను.
నా కుటుంబాన్ని, నా సమాజాన్ని డెంగ్యూ వంటి వ్యాధుల నుండి రక్షించేందుకు ప్రామాణికంగా చర్యలు తీసుకుంటాను.
డెంగ్యూ నియంత్రణలో నా వంతు పాత్ర సమర్థవంతంగా పోషిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
డెంగ్యూ నియంత్రణలో నా వంతు పాత్ర సమర్థవంతంగా పోషిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
చిన్న జాగ్రత్త, పెద్ద రక్షణ.
చిన్న జాగ్రత్త, పెద్ద రక్షణ.
మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు అనగా మే నెల 16వ తారీఖు ప్రతి సంవత్సరం కూడా జాతీయ స్థాయిలో డెంగ్యూ నివారణ దినోత్సవాన్ని జరుపుకోవటం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఋతుపవనాలు ద్వారా వర్షాలు కురిసి ఎక్కడ పడితే అక్కడ చిన్న చిన్న పళ్ళ ప్రదేశాలు, మరి మన ఇంటి చుట్టుప్రక్కల మనం విసిరేసినటువంటి ఎండాకాలం తాగి విసిరేసిన కొబ్బరి బొండాలు, ప్లాస్టిక్ గ్లాసులు, ఏ చిన్న నీటి నిల్వ అవకాశం ఉన్నా ఆ చిన్న పాత్రలో వర్షపు నీరు నిల్వ ఉంటుంది. ఆ నీటిలో డెంగ్యూ వ్యాధిని వ్యాపింపజేసే దోమలు పెరిగి మనల్ని కుట్టడం ద్వారా డెంగ్యూ వ్యాధి ఒకరి నుంచి ఒకరికి వ్యాపింపజేసి ప్రాణాపాయాన్ని కలుగజేస్తాయి. ఆ ప్రాణాపాయాలను బారిన పడకుండా మనల్ని రక్షించుకోవటం కోసం, ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ఈ ప్రీ మాన్సూన్ అవేర్నెస్ అంటారంటే ఋతుపవనాలు ప్రవేశించబోయే ముందు మే 16వ తారీఖు ఈ కార్యక్రమం జాతీయ స్థాయిలో భారతదేశం అంతా నిర్వహించుతూ ఉంటాము. మరి ఈ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రజల ప్రాణాలను కాపాడటం అనేది భారత ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క ముఖ్య ఉద్దేశము. దీనిలో సూచనల్లో భాగంగా ప్రతి సంవత్సరం ఒక నేపథ్యం ఇవ్వటం జరుగుతుంది. ఈ సంవత్సరం ఏంటంటే పరిశీలించండి, పరిశుభ్రం చేయండి, అలాగే మూతలు పెట్టండి. అంటే మన ఇంటి ఆవరణలో చుట్టుప్రక్కల ఉన్నటువంటి నీటి నిలువుదల ప్రదేశాలను పరిశీలించి వాటిలో కనుక ఏమైనా దోమల పెరుగుదల అవకాశం ఉండి దోమ లార్వాలను గమనించితే పబ్లిక్ ప్రదేశాలు అయితే నగరపాలక సంస్థ వారు వాటిని బాధ్యత తీసుకుంటారు. మన ప్రైవేటు మన కాంపౌండ్లో ఉన్నటువంటి నీటి తొట్లు, నీటి నిల్వలు, కొబ్బరి బొండాలు, పూల కుండీలు వీటన్నిటిని కూడా మనం పరిశుభ్రం చేసుకోవాలి. 3 రోజులకు ఒకసారి ఈ నీటి నిల్వ పాత్రలన్నీ కూడా కడిగి ఎండబెట్టి మంచినీరు పట్టుకోవటం ద్వారా దోమల పెంపుదల లేకుండా చేయవచ్చు. అలాగే మూతలు పెట్టండి అంటే ఉద్దేశం ఏంటంటే ఇంటి పైన ఉన్న ఓవర్ హెడ్ ట్యాంకులు, అలాగే ఇంటి ఆవరణలో ఉన్నటువంటి నీటి తొట్లు, నీటి కంటైనర్లు ఏవైనా సరే మూతలు అవి పెట్టుకోలేని వాళ్ళు కనీసం పాత గుడ్డలు, చీరలు, లుంగీలు అటువంటి వాటితోటైనా కవర్ చేస్తే దోమ నీటిని చేరకుండా గుడ్లు పెట్టకుండా ఉంటుంది. తద్వారా దోమల అభివృద్ధి జరగదు. దోమల అభివృద్ధి నిరోధించితే మనకి వ్యాధులు వ్యాప్తి అనేది జరగకుండా ఉంటుంది. ఈ దోమల ద్వారా వ్యాపించే వ్యాధుల నుండి మన ప్రాణాలను కాపాడుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. మరి వైద్య ఆరోగ్య శాఖ పట్టణ ఆరోగ్య కేంద్రాల్లో అన్ని రకాల సౌకర్యాలు, పరీక్షా విధానాలు ఉన్నాయి. ఏ చిన్న జ్వరం వచ్చినా కూడా నిర్లక్ష్యం చేయకుండా దగ్గరలో ఉన్నటువంటి పట్టణ ఆరోగ్య కేంద్రాలు, ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి డాక్టర్ గారి యొక్క సలహాతోటి తగినటువంటి రక్త పరీక్షలు నిర్వహించుకొని, చేయించుకొని వాటిలో వచ్చినటువంటి ఫలితాల ప్రకారం డాక్టర్ గారి సలహా మేరకు మందులు వాడి మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పని మలేరియా డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నామండి.
జాతీయ డెంగ్యూ దినోత్సవం మన ఇందిరానగర్ యూపీహెచ్సిలో మన డిఎంహెచ్ఓ గారి ఆదేశాల మేరకు ఇక్కడ చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఈ డెంగ్యూ వ్యాధి అనేది ఎట్లా వస్తుంది అంటే ఆ దోమలు అనేవి మనకు మెయిన్గా ఈ కొబ్బరి చిప్పలు, టైర్లు, తర్వాత ఇప్పుడు మనం సమ్మర్లో కూలర్స్ వాడుతున్నాం, ఆ వాటర్లో నిల్వ ఉంటాయి అన్నమాట. సో అందుకే వారానికి ఒక్కసారి ఆ వాటర్ని పారబోయడం, లేకపోతే మీరు అవి ఖచ్చితంగా నిల్వ ఉంచాలి అనుకునే వాటర్లో మీరు ఈ పెట్రోల్ కానీ అలాంటివి వారానికి ఒకసారి వేస్తే ఆ దోమ లార్వాలు అనేవి పెరగకుండా ఉంటాయి అన్నమాట. దాంతోపాటు మనం ఖచ్చితంగా కవర్ చేసి ఉంచాలి. ఈ పూల కుండీల్లో వాటర్ పారబోయడం ఇవన్నీ కూడా చేయాలి. అసలు డెంగ్యూ వ్యాధి వస్తే ఎలాంటి లక్షణాలు ఉన్నాయో తెలుసుకుందాం. అసలు హై గ్రేడ్ ఫీవర్ వస్తుంది, ఒంటి మీద దద్దుర్లు వస్తాయి, తర్వాత బాడీ అంతా జాయింట్స్ అన్ని పెయిన్స్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి ప్లేట్లెట్స్ పడిపోతే బ్లీడింగ్ గమ్స్ అన్నమాట, గమ్స్ నుంచి బ్లీడింగ్ అవ్వడం ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో మీకు ఈ పై చెప్పిన లక్షణాలు ఏమైనా ఉంటే కనుక మీరు ఇమీడియట్గా దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్కి వచ్చి తగిన బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుకున్నాం. ఇవన్నీ కూడా మనకి free of treatment, free of diagnostics ఉన్నాయి కాబట్టి ఈ ప్రజలు కూడా ఇవన్నీ మీరు వినియోగించుకోవాలి. దాంతోపాటు మీ సహకారం కూడా ఉండాలండి. మా ఏఎన్ఎంస్, ఆశాస్ ఇంటింటికి వచ్చి మీకు ఇంత సర్వే చేస్తున్నప్పుడు మీ సైడ్ నుంచి కూడా మీ పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని, మూతలు పెట్టుకొని, నిల్వ ఉంచకుండా వాటర్ అవన్నీ పారబోయడం వల్ల మనం ఈ డెంగ్యూ వ్యాధిని మనం నిర్మూలించవచ్చు. సో ఇప్పుడు మలేరియా వాళ్ళందరికీ నిజంగా ధన్యవాదాలు. లాస్ట్ ఇయర్ ఒక్క కేసు కూడా రాలేదు మనకి మంగళగిరిలో. అది కేవలం మలేరియా డిపార్ట్మెంట్ యొక్క కృషి అండ్ మన మున్సిపాలిటీ, మన మున్సిపల్ కమిషనర్ గారి యొక్క దీంతోనే మనకు అది సాధ్యమైంది.
అందరూ మేడం.
ఈ సంవత్సరం కూడా మనం ఒక్క కేసు కూడా రాకుండా మనందరం కలిసి దీన్ని చేద్దాం.
Season దాటివేసి
Thank you so much.
ఆరోగ్యం
మనందరి బాధ్యత.
చిన్న కాటు
పెనుముప్పు.
దోమ కుట్టరాదు.
దోమ కుట్టరాదు.
అందరికీ ఆరోగ్యం.
మన బాధ్యత.
మనందరి బాధ్యత.
అందరికీ ఆరోగ్యం.
మనందరి బాధ్యత.
మనందరి బాధ్యత.
చిన్న కాటు.
పెనుముప్పు.
చిన్న కాటు.
పెనుముప్పు.
పెనుముప్పు.
చిన్న కాటు.
పెనుముప్పు.
పెనుముప్పు.
దోమ కుట్టరాదు.
దోమ కుట్టరాదు.
దోమ పుట్టరాదు.
దోమ కుట్టరాదు.
దోమ కుట్టరాదు.
దోమ పుట్టరాదు.
అందరికీ ఆరోగ్యం.
మన బాధ్యత.
మనందరి బాధ్యత.
అందరికీ ఆరోగ్యం.
మనందరి బాధ్యత.
మనందరి బాధ్యత.